నెల్లూరు జిల్లా సంగం మండలం అమరపనాయుడు కండ్రిగ గ్రామంలోని ల్యాంకో ఫౌండేషన్ వృద్ధాశ్రమం వద్ద ఐటీఐ కళాశాల ఏర్పాటుకు ఎంప్లాయిమెంట్ ఆఫ్ ట్రైనింగ్ డైరెక్టర్ గణేష్ కుమార్ బిల్డింగ్ ను సందర్శించారు. తరగతి గదులు, వర్క్ షాపులు, బిల్డింగ్ అనువుగా ఉందా లేదా అని పరిశీలించారు. బిల్డింగ్ కి సంబంధించిన మ్యాప్ ను పరిశీలించి మౌలిక వసతుల కల్పనకు తీసుకోవాల్సిన చర్యలపై అధికారులతో చర్చించారు. మరమ్మతులు చేపట్టేందుకు ఎంత మేర నిధులు అవసరం అనే దానిపై అధికారులతో మాట్లాడారు. ఐటీఐ కళాశాలకు రహదారి వసతిపై చర్చించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు Bana Srinivasulu Reddy, additional director Bala Subrahmanyam, regional deputy director Nagavardhan Raju, principal Yedukondalu, A E Pratap తదితరులు పాల్గొన్నారు.
ఉంది కదా, మాకు అదేమి గ్రీన్ కలర్ ఉన్నది. ఎంత టూ ఏకర్ చెప్పలేము కదండి, మరి నెక్స్ట్ అవసరం ఎలాగ వస్తుంది. Okay, understood. Okay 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 Ballari Ballari. So accessibility ఉంది. ఇది క్లెయిమ్ ఇదే కదా. ఇప్పుడు ఎన్ని trades?
Two trades
Two trades.
sir one one sixty total వస్తుంది సార్ దానికి. ఇంకా అడిషనల్ ట్రేడ్స్ పెట్టుకుంటే మనం ఇంక్రీజ్ చేసుకోవచ్చు.
ఇప్పుడు బట్ not on ఇలాగా ఎవరు అటెండ్ అయ్యారు ఇది కాకపోయినా మీరే ఇచ్చి ఉంటారు కదా, కంపెనీస్ ఇచ్చి ఉంటాయి కదా.
Yes sir.
ఇక్కడ మా మనిషి గారు వచ్చి సార్ దగ్గరికి
ఈ రోడ్డు ఆ మెయిన్ రోడ్ కనెక్ట్ చేసాం.
కూర్చోండి.
మెయిన్ రోడ్ నుంచి ఈ బిల్డింగ్ కనెక్ట్ చేసాం సార్. దానికి ఎస్టిమేషన్ అయితే ఒక సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ వచ్చింది. మనం వచ్చి
నాకు పిక్చర్స్, ఎలివేషన్, వీడియోస్ పెట్టండి.
అక్షయ తృతీయ అష్టైశ్వర్యాల పండుగ, బంగారు పండుగ. బంగారం ధర పెరుగుతోందని చింత ఎలా? సిఎంఆర్ జ్యువెలరీ ఉందిగా మన చెంత. ఇక బంగారం ధర మీ చేతిలో. అక్షయ తృతీయ అడ్వాన్స్ బుకింగ్ ప్రారంభమైంది. అక్షయ తృతీయ సందర్భంగా సిఎంఆర్ జ్యువెలరీలో మీకు నచ్చిన ఆభరణానికి అడ్వాన్స్ పే చేసి అడ్వాన్స్ ఇచ్చిన రోజు ధర లేక డెలివరీ తీసుకునే రోజు ధర ఏ రోజు తక్కువ ధర ఉంటే ఆ రోజు ధరతో మీరు ఎంపిక చేసుకున్న బంగారు ఆభరణం మీ సొంతం చేసుకోండి. అక్షయ తృతీయ సందర్భంగా బంగారు ఆభరణాల తరుగుపై ఫ్లాట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ భారీ తగ్గింపు, మజూరీ లేదు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై క్యారెట్ కు ఫ్లాట్ ఫిఫ్టీన్ పర్సెంట్ తగ్గింపు. సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు మజూరీ లేదు. బంగారు ఆభరణాల మార్పిడిపై గ్రాముకు రెండు వందల యాభై రూపాయలు అధికంగా పొందండి. ఈ ఆఫర్ ఏప్రిల్ ఏడు నుండి ముప్పై వరకు మాత్రమే. అక్షయ తృతీయ రోజున లక్ష్మీ కాసులు, గోల్డ్ కాయిన్స్ కు ప్రత్యేక కౌంటర్ కలదు. విచ్చేయండి సిఎంఆర్ జ్యువెలరీ, చందన బ్రదర్స్ ప్రక్కన, Nellore, Magunta layout, Nellore, trunk road, Nellore.